నా పేరు రేష్మ.
Hi, I am Pavitra.
ఈరోజు మేము ఒక విషయం గురించి వివరించడానికి వచ్చాము.
Yes, we are here to explain something that interesting.
అదేమిటంటే భాషాంశమైన కర్త అనగా ఏమి?
Yes, we are going to talk about the subject in a sentence.
వాక్యంలో కర్త ఒక ప్రధానమైన అంశము. ఆ వాక్యంలో జరిగిన పనిని చేసిన వాటిని కర్త అంటారు. అనగా కర్త అంటే పని చేసిన వారు. అలాగే ఒక వాక్యంలో ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చే వాటిని కర్త అంటారు.
In a sentence, subject is the one of the important concepts. In a sentence, the subject is the person, place or thing that is performing the action. That means the subject is the doer of the action.
ఉదాహరణకి వాల్మీకి రామాయణాన్ని రచించారు. ఇప్పుడు రామాయణాన్ని ఎవరు రచించారు అని ప్రశ్న వేసుకుంటే వాల్మీకి అని సమాధానం వస్తుంది. కావున కర్త వాల్మీకి.
For example, Valmiki wrote the Ramayana. If we ask who wrote the Ramayana, the answer was Valmiki. So, Valmiki is the subject or doer. Thank you.
ధన్యవాదాలు.